That podium, I fear we might be audible but not, definitely not visible. VC Garu, take into consideration and see to it next time at least arrange for a smaller podium or you make alterations to this podium itself. మరి అంత కిందికి కూడా అవసరం లేదు. డాక్టర్ గారు, hope you understood what I was trying to tell. We are not short అండి. Once I was with two actors. We were in a lift. One tall actor, one comparatively short actor. Then I told the tall actor, "Sir, can you stand little away from me?" He said, "Why?" "Because I feel inferior standing next to you, beside you." Then the other short actor said, "Satya garu, మీరెందుకు ఆత్మన్యూనతా భావానికి గురి కావాలా? ఈ ప్రపంచంలో పొట్టి వాళ్ళే గట్టి వాళ్ళే ఎక్కువ సాధించారు" అని కొన్ని లాల్ బహదూర్ శాస్త్రి పేరు చెప్పారు. మనమంతా క్రికెట్ చూసాం కాబట్టి సునీల్ గవాస్కర్ గారు చెప్పారు. సచిన్ టెండూల్కర్ పేరు, ఒక బ్యాడ్ ఎగ్జాంపుల్ హిట్లర్ గురించి కూడా చెప్పారు. ఆ టాల్ యాక్టర్ నాగార్జున గారు, నా సైజు ఉన్న యాక్టర్ బ్రహ్మానందం గారు. సరే, I just thought. Vice Chancellor of NTR Health University Doctor Chandrasekhar garu, Registrar Doctor Radhika Reddy garu, Director of Medical Education Doctor Narasimham garu, Chairman of AP Medical Council Doctor Srihari garu, Doctor Padma garu, ఇవాళ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రముఖ డాక్టర్లు, అవార్డు గ్రహీతలు, I see lot of many students also, doctors in making, probably super specialist in making. ఇంకా ఈ కార్యక్రమానికి వచ్చేసిన ఐఎంఏ ప్రతినిధులకి, ఇతర డాక్టర్లకి, పత్రికా మిత్రులకి అందరికీ నమస్కారం. ఇవాళ మీ అందరికీ నేషనల్ డాక్టర్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మీ ద్వారా ఈ దేశంలో ఉంటున్న 20 లక్షల మంది డాక్టర్లకు కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదే సమయంలో ఎవరి జన్మదినం నాడైతే మనం ఈ డాక్టర్స్ డేని సెలబ్రేట్ చేసుకుంటున్నామో ఆ మహనీయుడు డాక్టర్ బిసి రాయ్ స్మృతికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాను. అదేవిధంగా ఈ డాక్టర్స్ డే సందర్భంగా వారి సేవలకి, వారి వృత్తి ధర్మానికి, వారి నిబద్ధతకి, చిత్తశుద్ధికి, ఇన్ని సంవత్సరాల కఠోర పరిస్థితికి వారు అందించిన సేవలకి గుర్తింపుగా ఇవాళ అవార్డు ఇస్తున్నారు. అవార్డు గ్రహీతలైన అశ్విని కుమార్ గారు, శ్రీనివాసరావు గారు, భవానీ ప్రసాద్ గారు, సత్యప్రసాద్ గారు, భాస్కర్ నాయుడు గారు, కృష్ణనాయక్ గారు, భారతి గారు, నరసింహం గారు, పద్మ గారు, ఈ 10 మంది డాక్టర్లను కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నా. ఇది కేవలం మీకు ఇచ్చిన గుర్తింపు మాత్రమే కాదు, మీ ద్వారా ఈ రాష్ట్రంలో ఉంటున్న దాదాపు 80,000 మంది ప్రభుత్వ రంగం కానీ ప్రైవేట్ రంగంలో ఉంటున్న డాక్టర్లకి, అదేవిధంగా దేశవ్యాప్తంగా ఉంటున్న 20 లక్షల మంది డాక్టర్లకు అందుతున్న గౌరవంగా నేను భావిస్తున్నాను. I was just hearing to speeches of Radhika Reddy garu and Dr. Padma garu. They were talking about women empowerment. Women empowerment గురించి మాట్లాడుతున్నారు. Madam, we are in India, Bharat. The women empowerment and respect for women was inbuilt in our Bharat culture. It is intertwined in Indian culture. ఈరోజు మనం ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి మాట్లాడుతున్నాం, కానీ ఈ దేశంలో ఏ సంస్కృతి లేని విధంగా మహిళలకు పెద్దపీట వేసి గౌరవించడం అనేది కేవలం మన భారతీయ సంస్కృతిలో మాత్రమే ఉంది. బయట దేశాల్లో మిస్టర్ అండ్ మిసెస్ నరసింహం, మన దేశంకి వచ్చేస్తే శ్రీమతి శ్రీ నరసింహం. ఇవాళ ఇవన్నీ ఎందుకు? ఇవాళ 33% రిజర్వేషన్ గురించి మనం మాట్లాడుతున్నాం, కానీ ఈ రిజర్వేషన్స్ ఈ సిస్టమ్ లేనప్పుడే మన పురాణ కథల్లో మీరు వింటే మనకు చాలా ముఖ్యమైనది ఏది కావాల్సింది, అన్నిటికన్నా ముఖ్యమైనది అంటే చదువు. అందరూ డబ్బు అంటారు, కానీ అన్నిటికన్నా ముందు చదువు. ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవరున్నారు? సరస్వతీదేవి గారు. తర్వాత వస్తుంది ఫైనాన్స్. ఫైనాన్స్ మినిస్టర్ ఎవరున్నారు? లక్ష్మీదేవి. తర్వాత వీళ్ళందరినీ రక్షించాలా అంటే డిఫెన్స్ మినిస్టరు. ఈ రెండు ఉండాలంటే దానికి రక్షణ కూడా ఉండాలి. దానికి డిఫెన్స్ మినిస్టర్ ఎవరు? మా దర్గా గురించి ప్రస్తావించారు డాక్టర్ పద్మా గారు. సో ఈ ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది ప్రపంచ దేశాలకు అవసరమేమో కానీ భారతదేశంలో ముందు నుంచి ఉంది, మన సంస్కృతిలో సమ్మిళితమైంది. అందుకనే మన భారతీయ సంస్కృతి ప్రపంచంలోనే ఉత్కృష్టమైన సంస్కృతిగా ఇవాళ ప్రపంచ దేశాల ముందు ఉంది. ప్రపంచ దేశాలు కూడా మనల్ని అనుసరించే పరిస్థితి ఇవాళ ఉంది. అది చెప్పాలని డాక్టర్స్ డేకి వచ్చి ఈయన సంస్కృతి గురించి, మన కల్చర్ గురించి, మన ట్రెడిషన్స్ గురించి, ఘనమైన వారసత్వ సంపద గురించి చెప్తున్నాడు ఏంటో అని మీకు అనిపించవచ్చు. కానీ ఒక డాక్టరు ఏ ప్రశ్న ఇదేం మొదలు పెడతారు అని నేను చూస్తున్నప్పుడు ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి మొదలు పెట్టారు కాబట్టి దాని గురించి కాస్త ప్రస్తావించాలని అనిపించింది.
ఏదేమైనా వాళ్ళ డాక్టర్స్ డే సందర్భంగా ఏదో డాక్టర్స్ని గౌరవించుకోవడం ఒక రోజు మాత్రమే కాదు, 365 రోజులు గౌరవించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వైద్యో నారాయణ హరి అన్నారు మన దాంట్లో. ప్రాణం పోసేది దేవుడైతే ఆ ప్రాణాన్ని నిలిపేది వైద్యుడు. అందుకనే డాక్టర్లను చూస్తే చాలా గౌరవం ఉండేది, ఆ గౌరవం కొనసాగుతానికి. కానీ కాస్త ఈ సమాజంలో ఇటీవల కొద్దిగా పలచబడింది. ఇదే వేదికగా కూడా నేను గతంలో చెప్పాను. ఎందుకంటే ఇప్పుడు ఇంకా ఆస్పైరింగ్ డాక్టర్స్ ఉన్నారు, అప్కమింగ్ డాక్టర్స్ ఉన్నారు. మనం ఏ విలువలకైతే ఈ పవిత్ర ధర్మాన్ని అంటే విలువలను కాపాడడం కోసము, ప్రజలకు సేవ అందించడం కోసమే పవిత్ర వృత్తిని ఎన్నుకున్నాము, దానికి న్యాయం చేస్తూ వచ్చాం. కానీ ఇటీవల మారిన పరిస్థితుల్లో ఏంటంటే చదువు కూడా వ్యాపారమైన క్రమంలో దాన్ని కూడా సేవని కూడా వైద్యాన్ని కూడా కాస్త వ్యాపార పరంగా చూసే ఆ దృష్టి ఇవాళ సమాజంలో వచ్చింది. నేను ఒకరి వ్యక్తులు మాట్లాడట్లే, అంటే అవసరం ఉన్నా అవసరం లేకపోయినా ఈ వేదిక నేను గతంలో ఒకసారి వచ్చినప్పుడు చెప్పాను, అవసరం ఉన్నా లేకపోయినా ఎక్స్రే తీయాల్సిన చోట సిటీ చేయమని చెప్పడం, లేదా ఇంకో చోట ఇంకోటి చేయడం, అవసరం లేని చోట నార్మల్ డెలివరీ చేసే స్కోప్ ఉన్న చోట సి సెక్షన్కి పోవడము, ఇటువంటి అనేక రకాలు జరుగుతున్నాయి. దాంట్లో కాస్త మార్పు రావాల్సింది. ఎందుకంటే ప్రజల్లో ఇంత గౌరవం డాక్టర్లకు ఎందుకు ఉందంటే తమ ప్రాణాలను రక్షిస్తారు, సమాజాన్ని ఆదుకుంటారు అనే ఉద్దేశంతో ఆ గౌరవం ఉంటుంది. ఆ గౌరవం కాస్త కాస్త ప్రభుత్వ రంగంలో కానీ ప్రైవేట్ రంగంలో కానీ రెండిట్లో ఉన్నాయి. వాటిలో కాస్త మనం మార్పు తెచ్చుకోవాల్సింది. ఉపదేశం ఇవ్వడానికి నేను చెప్పట్లే ఒక హెల్త్ మినిస్టర్ గా, ఎందుకంటే నేను ఒక పొలిటికల్ యాక్టివిస్ట్ని, నాకు మెడిసిన్ ఏమీ తెలియదు, హెల్త్ పరంగా కూడా ఏమీ తెలియదు. ఎందుకంటే ఏ రోజు హాస్పిటల్కి వెళ్ళిన సందర్భాలు కూడా గతంలో ఉండేవి కాదు. కాబట్టి హెల్త్ మినిస్టర్ అయిన తర్వాత నేను గమనించిన వీటిల్లో నాకు ప్రధానంగా డాక్టర్లకు చాలా గౌరవం ఇస్తా ఉన్నాం. డాక్టర్ అంటే డాక్టర్ గారు, డాక్టర్ అంటే డాక్టర్ గారు అని చెప్పడం చాలా గౌరవం ఇవ్వడం, సమాజంలో గౌరవం కాస్త పలచబడ్డానికి కారణం ఏంటంటే దీన్ని కాస్త ఈ సేవాభావం తగ్గి వ్యాపారం కాస్త పెరగడం అనేది కావడం వల్ల ఇది అని అందరూ తెలుసు. మనం ఆత్మవిమర్శ చేసుకుంటే కూడా ప్రైవేట్ రంగంలో కానీ ప్రభుత్వ రంగంలో చేస్తున్న డాక్టర్లు కూడా, కానీ అందరూ చేస్తున్నారా? ఎవరు 5% 6% అలా చేయడం వల్ల ఈ పవిత్రమైన వైద్య వృత్తికే కాస్త చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని మనం గమనించాల్సిన ఉంది. ఇంత చిత్తశుద్ధితో చేస్తున్నారు సేవాభావం. ప్రతి డాక్టరు, రేపు డాక్టర్ కాబోతున్న వారికి కూడా మనము ఎందుకు ఈ వృత్తిని ఎన్నుకున్నాం? ప్రాణాలను కాపాడడానికి ఎన్నుకున్నాం. ఎందుకు వృత్తికి ఎన్నుకున్నాం? కష్టాల్లో ఉంటున్నా, అనారోగ్యంతో బాధపడుతున్నా పేదలకి సేవ చేయడం కోసం. అందుకని ఆ సేవాభావంతో సేవా నిరృత్తితో పనిచేయాలా, సేవాభావానికి కాస్త మానవతా వాదాన్ని కూడా అద్ది ఒక డాక్టర్ తన వృత్తి ధర్మాన్ని నిర్వర్తించాల్సిన అవసరం ఉంది. అది ప్రైవేట్ రంగమైనా ప్రభుత్వ రంగంలో అయినా డాక్టర్లంతా దీన్ని మారుతున్న కాలంలో పోనీ డాక్టర్ సేవలు ఊరికే మర్చిపోగలమా? 24 గంటలు వ్యక్తిగత సమస్యలు ఉంటాయి, కుటుంబ సమస్యలు ఉంటాయి. చివరికి కోవిడ్ లాంటి సమయంలో వాళ్ళ కుటుంబ సభ్యుల ప్రాణాలను కూడా లెక్క చేయకుండా.